సినిమా నచ్చిందా?
నాకు I'm mass cinema goer అండి. ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఫస్ట్ హాఫ్ కొంచెం డ్రాగీగా అనిపించింది. ఒక అరగంట తీసేయచ్చు. ఎస్పెషలీ ఆ బాంబే హీరోయిన్తో సాంగ్, ఆ ఫైట్ అంత ఉంది చూసారా, అది కథకి అది రావట్లేదు, అది తీసేయచ్చు. Second half making wise futuristic అదంతా ఓకే. నన్ను అడిగితే ఫస్ట్ is the director అండి. ఈ మన తెలుగు ఇండస్ట్రీకి ఒక హాలీవుడ్ డైరెక్టర్ ఉన్నాడు అని ఆయన ప్రూవ్ చేశాడు.
నాగి.
గ్రేట్.
నాగ్ అశ్విన్ గారు, ఎస్.
సెల్యూట్. సెకండ్ థింగ్, ఆ సినిమాలో I'm sorry to say అంటే Amitabh Bachchan's role is the dominant role అండి.
అవును, ఆయనే ఫస్ట్ హాఫ్ అంతా అసలు.
మొత్తం.
ఫస్ట్ పార్ట్ అంతా, నెక్స్ట్ పార్ట్ లో మేబీ.
తినేసాడు. తెలుగు డబ్బింగ్, తెలుగు సాంగ్ ఇదంతా ఆయన చేశారు. కమల్ హాసన్ బిగినింగ్లో ఒక షాక్, ఎండ్లో ఒక షాక్. ఇంకా మేకప్ నేను చెప్పక్కర్లా.
ఆయన ఆల్రెడీ అన్ని అబ్బాయి షణ్ముఖి మొదలు అన్ని చేసేసారు.